లాస్ట్ తీసుకో. రమ్మను, మీరు కూడా రండి. యూనిఫామ్ ఎవరు?
మొబైల్
అదా. ఓకే, అందరికీ నమస్కారం. నిన్నటి దినం అనగా పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన రాత్రి ఎనిమిది గంటలకి నంద్యాల వన్ టౌన్ పరిధిలోని నడిగడ్డ ఏరియాలో ఉన్నటువంటి కటిక ఆసిఫ్ అనే వ్యక్తి మీద జరిగినటువంటి దాడికి సంబంధించి ఆ దాడిలో ఇన్వాల్వ్ అయినటువంటి నలుగురు మొత్తం షేక్ సమీర్, వాసిం, ఆ, సొహైల్ అండ్ అఫ్సర్లను ఈరోజు అనగా పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకి నడిగడ్డలో ఉన్నటువంటి వెంచర్లో ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి రెండు బైకుల్ని, ఆ నేరంలో కటిక ఆసిఫ్ని పొడవడానికి ఉపయోగించినటువంటి బీరు, పగిలిపోయిన బీరు బాటిల్ని సీజ్ చేయడం జరిగింది. ఈ విచారణలో తేలింది ఏమంటే, ఆ పదహైదవ తేదీన, ఈ నెల పదహైదవ తేదీన ఈ వాసిం, సొహైల్, అఫ్సర్ ముగ్గురు కలిసి అదే వీధిలో నడిగడ్డ వీధికి చెందినటువంటి రెహాన్ అనే అబ్బాయిని ఆ, కొడుతూ గొడవ పడుతూ ఉంటే ఈ బాధితుడు ఆసిఫ్ వాళ్ళ ఇద్దరిని, బోత్ పార్టీస్ని ఆ, విడదీయడం జరిగింది. అది మనసులో పెట్టుకొని నిన్నటి దినం వీళ్ళు నలుగురు కలిసి, ఈ నలుగురు ముద్దాయిలు వాసిం, సోహైల్, సమీర్, అఫ్సర్, ఈ నలుగురు కలిసి మన నడిగడ్డలోని పబ్లిక్ లెట్రిన్స్ వద్ద కూర్చొని ఉండగా ఆ కాళ్ళు చేతులతో కొట్టి, కొట్టిన తర్వాత వాసిం అనే వ్యక్తి పగిలిపోయిన బీరు బాటిల్ తీసుకొని ఈ ఆసిఫ్ మీద దాడి చేసి గాయపరిచాడు. దాని విషయంలో అతన్ని అతని యొక్క కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేశాం. విచారణలో భాగంగా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి మొత్తం అందరినీ నలుగురిని అరెస్ట్ చేశాం. ఆ, రిమాండ్ నిమిత్తం ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. Thank you. ఈ ముగ్గురు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఆ, సోహైల్, వాసిం అండ్ అఫ్సర్ ముగ్గురు కలిసి రెహాన్ అనే ఒక అబ్బాయితో గొడవ పడుతూ ఉంటే ఈ ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో అతను అఫ్సర్, ఆ, ఆసిఫ్ ఆసిఫ్ అతని పేరు, అతను ఇద్దరిని విడదీశాడు అనమాట. విడదీసిన దాని విషయంలో మనసులో పెట్టుకొని ఈ ముద్దాయిలు ఇతని మీద దాడి చేసి గాయపరిచారు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.